Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. రేపు జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. TCR BULLS డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి సీనియర్స్ గిత్తలు అయితే రావడం అయితే జరిగిందండి రేపు జరిగే సీనియర్స్ విభాగానికి.
గుద్దు పాపని పట్టి రెండు. ఆ?
డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాండూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి ఇవి.